హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తున్నవారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో వివరాలకైతే వెళ్ళిపోదాము. వేతన సవరణ సంఘం ఏర్పాటు డిమాండ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు చేయాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాలకపాటి రఘువర్మ డిమాండ్ చేశారు. పీఆర్సీ కమిషన్ నివేదిక అందే వరకు రెండు వేల ఇరవై మూడు జూలై నుండి ఉద్యోగులకు మధ్యంతర వేతనం అంటే ఇంటీరియం రిలీఫ్ ప్రకటించాల్సిన అవసరం ఉందని అయితే సందర్భంగా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మంగళవారం విజయవాడలోని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య కార్యాలయం కార్యాలయంలో చెన్నుపాటి సింగరాజ్ భవనంలో ఉద్యోగ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై సబ్ కమిటీ సమావేశం అయితే నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యాయ సమాఖ్య నాయకులు హాజరయ్యి ప్రధాన కార్యదర్శి పాలకపాటి రఘువర్మ గారు అయితే ముందుండి నడిపించారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచినా కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించేటువంటి ఆర్థిక ప్రయోజనాలు కల్పించడంలో జాప్యం జరగడం సబ్ కమిటీ సందర్భంగా తీవ్రంగా అయితే విమర్శించిందండి. సో ప్రస్తుత పరిస్థితి అయితే తీవ్ర అసంతృప్తిగా ఉందని సబ్ కమిటీ కీలక వ్యాఖ్య అయితే చేసింది. మరొక కీలక వ్యాఖ్య ఏంటంటే పెండింగ్ డిఏలు, ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ డిఏలను తక్షణమే ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు. ఈ డిఏల చెల్లింపు, బకాయిల చెల్లింపుల ఆలస్యము ఉద్యోగుల ఆర్థిక స్థితిని దెబ్బతీస్తుందని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పుకొచ్చారు ఉద్యోగులకు సంబంధించి. అలాగే మరొకటి పాత పెన్షన్ విధానం అమలు. ఏదైతే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ని అమలు చేయాలని కోరారు. ఈ విషయంలో ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా స్పష్టం చేశారు. గత పీఆర్సీ బకాయిల చెల్లింపులు, గతంలో పీఆర్సీ బకాయిలను ఒకేసారి చెల్లించి ఉద్యోగులకు న్యాయం చేయాలని సబ్ కమిటీ అభిప్రాయపడింది. ఇక పిఎఫ్ రుణాలు, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ మరియు ఆర్థిక అవసరాల కోసం తీసుకున్న రుణాలు, ముఖ్యంగా ఏపీజీఎల్ఐ రుణాలను సకాలంలో మంజూరు చేయాలని అయితే కోరడం జరిగింది. ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోందండి. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో జాప్యం చేస్తున్నందున పన్నెండవ వేతన సవరణ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలనే డిమాండ్లు ఉత్పన్నమవుతున్నాయి. పీఆర్సీ కమిషన్ నివేదిక రాకముందే మధ్యంతర వేతన సవరణ కమిటీ ప్రకటించడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించాల్సిన అవసరం ఉందని సబ్ కమిటీ స్పష్టం చేసింది. ఇంకా ఇతర కీలక డిమాండ్లు, విద్యారంగంలో రోడ్ మ్యాప్.
విద్యారంగ సమస్యల పరిష్కరించేందుకు ప్రభుత్వం సమగ్ర రోడ్ మ్యాప్ తయారు చేయాలని అయితే, పాఠశాలలను బలోపేతం చేయడానికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇంకా ఉ- ఉపాధ్యాయుల కోసం ప్రత్యేక ప్యాకేజీలు, ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలను ప్రకటించాలని, దీని ద్వారా బకాయిల చెల్లింపులకు తక్షణ పరిష్కారం చూపాలని కోరారు. సో మొత్తానికైతే ఈ సమావేశంలో సబ్ కమిటీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని నిర్ణయాలు తీసుకోవాలని అయితే సూచించింది. ఈ పన్నెండవ వేతన సవరణ తక్షణమే ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు అండి. సో ఈ డిఏ అమౌంటే మనకు దాదాపుగా టూ టు ఫోర్ ల్యాక్స్ వరకు ఈచ్ ఎంప్లాయీకి అయితే, పెన్షనర్కి ఉందన్నమాట. పెండ్ బకాయి పడింది ప్రభుత్వం. వీటిని వెంటనే ప్రకటించాలని, అలాగే పాత పెన్షన్ విధానం ఓపీఎస్ అమలు దిశగా చర్యలు చేపట్టాలని అయితే ప్రభుత్వం ముందున్న అత్యంత బాధ్యత, అంటే వెంటనే వీటినన్నా కనీసం అమలు పరచాలని కోరుతున్నారు. సో మొత్తం మీద పన్నెండవ పిఆర్సీ సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయ డిమాండ్లు మరింత బలంగా వినిపిస్తున్నాయి. ప్రభుత్వం వీటిపై వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.